కానిబలిజం సినిమాలు ఇప్పటిదాకా ఎన్నో వచ్చాయి. కానీ అందులో కొన్ని సినిమాలను చూసినప్పుడు మాత్రమే వెన్నులో వణుకు పుడుతుంది. ఇప్పుడు మనం చెప్పుకోబోయే సినిమాలో కూడా ఇలాంటి ఓ ఇంట్రెస్టింగ్ సీన్ ఉంటుంది. దాన్ని చూశాక నెవర్ బిఫోర్ సీన్స్ అంటూ వణికిపోవడం ఖాయం. మరి ఈ సినిమా పేరేంటి, కథ ఏంటి అనే వివరాల్లోకి వెళ్లే ముందు మన వీడియోని ఒక లైక్ చేసి కనబడుతున్న సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మూవీ స్టోరీ విషయానికి వస్తే ఈ చిత్రం బ్లాక్ ఫ్రైడే సెల్లో రైట్ మార్ట్ సూపర్ స్టోర్లో జరిగిన గందరగోళంతో మొదలవుతుంది. ఇక్కడ జనం తొక్కిసలాటలో అమండా కోలిన్ సహా ముగ్గురు మరణిస్తారు. Jessica Wright store owner Thomas Wright కూతురు, ఆమె స్నేహితులు ఈ సంఘటనలో పరోక్షంగా ఇన్వాల్వ్ అవుతారు. ఒక సంవత్సరం తర్వాత జాన్ కార్వర్ అనే మాస్క్ వేసుకున్న కిల్లర్ ఈ గందరగోళంలో పాల్గొన్న వారిని టార్గెట్ చేస్తూ హత్యలు చేయడం మొదలు పెడతాడు. మొదటి బాధితురాలు వెట్రిన్ లెజ్జీ. ఆమె గతంలో అమండా మరణానికి బాధ్యురాలవుతుంది. సినిమాలో ఒక ముఖ్యమైన సన్నివేశంలో జాన్ కార్వర్ ఒక బాధితురాలిని వండే సన్నివేశం ఉంటుంది భయ్యా, నెక్స్ట్ లెవెల్ అంతే. ఈ సన్నివేశంలో ఒక ఓవెన్ మనిషి శరీరాన్ని thanks giving dinner థీమ్తో వండుతాడు. ఈ సీన్కు హర్రర్ అండ్ బ్లాక్ కామెడీని మిక్స్ చేస్తూ కానిబలిజం లేకపోయినా మనుషుల్ని వండడం అనే ఒళ్ళు జలతరించే సీన్తో డైరెక్టర్ మెంటల్ ఎక్కిస్తాడు. ఇక కార్వర్ జెస్సికా స్నేహితులను ఒక్కొక్కరిని దారుణంగా హత్య చేస్తాడు. Thanks giving ప్యారెడ్లో ట్రాప్లు, కిడ్నాప్లు, లైవ్ స్ట్రీమ్ హత్యలతో అందరిని బెంబేలెత్తిస్తాడు. Sheriff Eric Schoolen, Patrick Dempsey Jessica కార్వర్ను ఆపడానికి ప్రయత్నిస్తారు. క్లైమాక్స్లో కార్వర్ ఎవరు అనేది వెల్లడవుతుంది. అసలు ఆ కిల్లర్ ఎవరు, తొక్కిసలాటలో చనిపోయిన వారికి దీంతో సంబంధం ఏంటి, చివరికి ఆ కిల్లర్ నుంచి తప్పించుకున్నారా లేదా అనేది స్టోరీ. ఈ మూవీ పేరు వచ్చేసి thanks giving. ఈ మూవీ నెట్ఫ్లిక్స్, అమెజాన్ ప్రైమ్ వీడియోలో స్ట్రీమింగ్ అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ మీకోసం వస్తూనే ఉంటాయి. Thank you.